మండలం మేము ఇక్కడ దర్గాకాయ వచ్చినాము. ఇట్లా మా మామకు బాగా అయిందానికి వచ్చినాము. వచ్చింటే ఇట్లా బా అంతా బాగా మొక్కుబడి అని బాగా అయితేనే వచ్చినాము. వీటికి వచ్చింటే ఈ పెళ్ళాం తిరిగినది, ఇంట్లో బాగలేదు, ధనం పిశాచి ఉన్నది, మీకు మూడు నెలలు అయిపోతాయి పెళ్ళాము, కట్టు కట్టించుకున్నది ఇది అన్నాడు. కట్టు కట్టించుకుంటే బాగా అవుతుంది అన్నాడు. మాకు భయంకు మాకు కానీ పెట్టుబడులు పెట్టుకున్నాము చేనుల్లోన, అన్ని అన్ని పెట్టుబడులు పెట్టుకుని అప్పులు పోసుకొని మేము ఇట్లా ఈ ఇతను భయం పెట్టినాక మేము డబ్బులు ఆడ కూలిపడి అటు ఆడ బాగా కోసుకు బాగా కోసుకొచ్చి తెచ్చినాము. తెచ్చి ఇట్లా ఇచ్చినాము. ఇచ్చింటే సరేలే అని కట్టినాడు. మంగళవారం నాడు కట్టినాడు. మంగళవారం నాడు కట్టింటే బుధవారం నాడే ఒక్క రాత్రి ఒకటి నిద్ర చేసినాడు. ఆ కట్ట కట్టిన రాత్రి ఒకటి నిద్ర చేసినాడు. తిరగా మా రాత్రి ఇంతవరకు ఇన్ని జీవాలు కాసినాడు. ఆడే పనుకున్నారు రోజు, ఇంత జరగలేదు. ఇంత ఎక్కతక్కలైనది. ఇప్పుడు కట్ట కట్టినావు, నువ్వు కట్ట కట్టిన దానికి నువ్వు ఆడ పోయి దయ్యం పట్టినది అని చెప్తున్నాడు. ఇంటికాడ మా ఎట్ట ఇట్లా ఎక్కతక్కలైనది, ఎక్కతక్కలైంటే మాకి ఫోన్ చేసినాము. ఎక్కతక్కలైంటే ఇట్లా ఎక్కతక్కలేదు స్వామి, ఫోన్ ఎట్లా మరి మాకు మంచి డాక్టర్ ఆసుపత్రికి పోదామా, ఎట్లా డాక్టర్లు వద్దు పోదామా, ఎట్లా నీ వద్దు పోదామా అంటే, నువ్వు ఆటాడికి పోవద్దు, నా వద్దకు వస్తేనే నీకు బాగా అవుతుంది, నాను అంతరం వేస్తేనే నీకు బాగా అవుతుంది అన్నాడు. ఆటి నుండి పొద్దున నాలుగు గంటలకు వచ్చినాము. నాలుగు గంటలకు ఇటుకు వచ్చి తగలే వీటికి ఒక ముప్పై అరవై కిలోమీటర్లు అవుతుంది మా ఊరి నుండి. అరవై కిలోమీటర్లు అయితే అరవై కిలోమీటర్లు అవుతున్నది. వీటికి వచ్చినాడు. ఒక అంతరం వేసి లేదు, ఒక నిమ్మకాయ నీళ్ళు ఇచ్చినాడు. దేవు ఒక రెండు కాయలు కొట్టినాడు, రెండు కాయలు కొట్టినాడు, మంత్రి ఇచ్చినాడు. ఏమప్పా బాగేదంటే, ఏమో తండ్రి ఎట్లుండింది అట్లే ఉండదు అని నమ్మాము. ఏం తక్కువైతే దేవుని నా ప్రాణం ఇస్తాను, నా తలకాయ కోసి మీ కాళ్ళ మీద పెడితే ఏమన్నా నా జబద్దరు నా దర్గా కట్టుకొచ్చి నా దర్గా కట్టుకొచ్చినావు, నాను నాను ఉండాను, నాను గ్యారంటీ ఇస్తాను నీకు, నా బాధ్యత ఇది, నా నా తలకాయ మీకు చేతిలో పెడతా, ఏమన్నా బాగా కాకుంటే నాని సాక్ష్యం ఇది. బయటికి పోతే సంబంధం లేదు, ఆసుపత్రికి పోతాము సూదాన్ని ఎత్తుకొచ్చుకుంటామంటే కానీ పంపిణీ పంపిణీ నేను బయటకు పోతే నాకు సంబంధం లేదు, ఎక్కతక్కలు అయితే నాకు సంబంధం లేదు, ఏం చచ్చిపోయినా నాకు సంబంధం లేదు, వీడుంటేనే మీకు బతికేది అన్నాడు.
అమౌంట్ ఎంత అయింది?
మొత్తము ఓపారి ఇరవై వేలు తీసుకున్నాడు, ఓపారి అంతకని ఒక ఆరు వేలు తీసుకున్నాడు. ఓ ఇంట్లోన అంత కట్టినాక నాలుగు వేలు తీసుకున్నాడు, అంత ముప్పై వేలు అయింది. బయట నాకు అన్న కావాల. నా పేరు ఆంజనేయ, నా తమ్ముడు.